Raj Tarun Lavanya case రోజుకొక మలుపు తిరుగుతుంది. నిన్న అర్ధరాత్రి లావణ్య హడావిడి చేసిందనే చెప్పుకోవాలి. సూసైడ్ చేసుకుంటున్నట్టుగా పోలీస్ కంట్రోల్ రూమ్కు ఫోన్ చేసింది. తన తరపున లాయర్ ఎవరైతే ఉన్నారో కళ్యాణ్ దిలీప్ సుంకరకు కూడా ఒక మెసేజ్ను పాస్ చేసింది. వెంటనే హడావుడిగా సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు లావణ్యను రెస్క్యూ చేశారు. తనకి రాజ్ తరుణ్ కావాలని లావణ్య డిమాండ్ చేస్తుంది. గత కొద్ది రోజులుగా లావణ్య ఇదే డిమాండ్ చేస్తూ ఉంది. నిన్న అర్ధరాత్రి కూడా తను సూసైడ్ చేసుకుంటున్నట్టుగా ఒక లెటర్ రాసింది. ఆ లెటర్ని తన లాయర్కి పంపించింది. అదేవిధంగా 100కి ఫోన్ చేసి కూడా తను సూసైడ్ చేసుకుంటున్నట్టు చెప్పింది. మొత్తానికి లావణ్య ఒకటే డిమాండ్ చేస్తుంది. లావణ్య తరపు బంధువులు కానీ లావణ్య కానీ ఒకటే డిమాండ్ చేస్తున్నారు. రాజ్ తరుణ్ను తనతో ఉండే విధంగా చేయమని చెప్తూ ఉన్నారు. ఇప్పటికే రాజ్ తరుణ్ చేతిలో చాలా దారుణంగా మోసపోయానని, చాలా రూమర్స్, చాలా గాసిప్స్ వీటన్నిటితో విసిగిపోయానని, ఇంకా నేను పోరాటం చెయ్యలేనని లావణ్య తన లెటర్లో రాయటం జరిగింది. కొద్దిసేపటి క్రితమే లావణ్యతో మనం మాట్లాడాం. ఆ లావణ్య తరపు లాయర్తో కూడా మాట్లాడాం. చట్టపరంగా రాజ్ తరుణ్కు ఎటువంటి శిక్ష పడాలో అది పడేంత వరకు కూడా తమ పోరాటం కొనసాగుతూ ఉందని లావణ్య తరపు లాయర్ అయితే చెప్తూ ఉన్నారు. మరొక వైపు లావణ్యకు ఇప్పటికే 2 సార్లు అబార్షన్ రాజ్ తరుణ్ చేయించినట్టుగా తెలుస్తూ ఉంది. ఇప్పటికే తన మీద పెట్టిన కేసులన్నీ కూడా వాపస్ చేసుకుంటే దాదాపుగా 5 కోట్ల రూపాయల వరకు కూడా ఇస్తానని రాజ్ తరుణ్ బేరానికి వచ్చినట్టుగా తెలుస్తుంది. తనకు సంబంధించిన సన్నిహితులతో ఈ మెసేజ్ను లావణ్యకు పంపించినట్టుగా తెలుస్తుంది. అయితే లావణ్య వీటన్నిటికీ కూడా ఒప్పుకోవటం లేదు. రాజ్ తరుణ్తో తన జీవితం పంచుకోవాలని చూస్తున్నానని, చట్టపరంగా తనకి కావాల్సిన అంత సపోర్టు కావాలని చెప్తూ ఉన్నారు. నిన్న నార్సింగ్ పోలీసులు లావణ్యకు కౌన్సిలింగ్ ఇచ్చారు. రాజ్ తరుణ్ కూడా కబురు పంపించిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం రాజ్ తరుణ్ మీద ఛార్జ్ షీట్ను ఫైల్ చేసిన పోలీసులు రాజ్ తరుణ్ను A1గా పెట్టినట్టుగా తెలుస్తుంది. మల్హోత్రాను A2గా పెట్టినట్టుగా తెలుస్తుంది. మల్హోత్రా తమ్ముడు ఎవరైతే ఉన్నారో అతన్ని A3గా పెట్టినట్టుగా సమాచారం అందుతుంది. ఈరోజు రాజ్ తరుణ్ పోలీస్ స్టేషన్కి వచ్చే అవకాశం ఉంది. రాజ్ తరుణ్ కూడా కౌన్సిలింగ్ ఇవ్వబోతున్నారు. మరొక వైపు రాజ్ తరుణ్ తల్లిదండ్రులు ఎక్కడున్నారు, రాజ్ తరుణ్ తల్లిదండ్రులు ఏమంటున్నారు అనే అంశానికి సంబంధించి కూడా పోలీసులు ఆ కోణంలో కూడా దర్యాప్తు అయితే చేస్తూ ఉన్నారు. ఓవరాల్గా చూసుకుంటే రోజుకొక మలుపు అయితే తిరుగుతుంది. సినిమాని మించిపోయిన ట్విస్టులు అయితే రాజ్ తరుణ్ అండ్ లావణ్య కేసులో ఉన్నాయనే చెప్పుకోవాలి. కొద్దిసేపటి క్రితమే లావణ్యతో మనం సంప్రదింపులు జరిపాం. లావణ్య ప్రస్తుతం సురక్షితంగానే ఉంది. కాకపోతే నిన్న అర్ధరాత్రి సమయంలో ఆమె సూసైడ్ ప్రయత్నం చేసింది. ఆ సూసైడ్కి సంబంధించిన నోటు కూడా ఎవరైతే తన తరపున లాయర్గా ఉన్నారో అతనికి పంపించారు. దాంతోపాటు 100కు ఫోన్ చేసి తను సూసైడ్ చేసుకుంటున్నట్టుగా కూడా సమాచారం అందించారు. అయితే భవిష్యత్తులో రాజ్ తరుణ్ లావణ్య కేసు మరింత మలుపు తిరగబోతుందో చూడాలి. ఇప్పటికే మా అసోసియేషన్ కూడా ఈ కేసులో తలదూర్చినట్టుగా సమాచారం అందుతూ ఉంది. రాజ్ తరుణ్ సభ్యత్వాన్ని క్యాన్సిల్ చేయాలని కొంతమంది ఆర్టిస్టులు ఇప్పటికే విష్ణుకు ఫిర్యాదు చేసినట్టుగా తెలుస్తుంది. ఓవరాల్గా ఈ కేసు ఒక కొలిక్కి వచ్చిన తర్వాత దీని మీద కూడా చర్యలు తీసుకుంటామని విష్ణు కొద్దిసేపటి క్రితమే మీడియాతో చెప్పినట్టుగా సమాచారం అందుతూ ఉంది.